నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam MEDIA.
ఈరోజు జగనన్న కార్యకర్తలకు అండగా 2.0 అనే కార్యక్రమంగా డిజిటల్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. రాష్ట్రంలో మొన్న 24వ తేదీన జరిగింది. అలాగే జిల్లా కేంద్రంలో జరిగింది. ఈరోజు అనగా మండల కేంద్రంలో కార్యకర్తలకు అండగా ఈరోజు 2.0 డిజిటల్ బుక్ మరి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఈ డిజిటల్ బుక్ అనే పదం దేని మీద మేము తీసుకొచ్చిందంటే మా పార్టీ అయితే ఎవరైతే రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, మండలంలో కానీ, గ్రామ స్థాయిలో కానీ అన్యాయంగా అధికారులు కానీ, అధికార పార్టీ నాయకులు కానీ ఇబ్బంది పెట్టినట్లయితే 2.0 అనే డిజిటల్ బుక్లో నమోదు చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి QR కోడ్ని మనం సెల్లోని ఏదైతే వాట్సాప్ ఉందో వాట్సాప్లోని ఓపెన్ చేసినట్లయితే అక్కడ పూర్తిగా డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్లో మన ఫోన్ నెంబర్ యాడ్ చేయాలా. ఫోన్ నెంబర్ యాడ్ చేసిన తర్వాత మనకి ఎటువంటి అన్యాయం జరిగింది, ఏ అధికారి వల్ల జరిగింది, ఎందుకు జరిగింది అనే దాన్ని క్షుణ్ణంగా అక్కడ రాసినట్లయితే ఈరోజు కొయ్యూరు మండల కేంద్రంలో ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దానికి కారణం ఏమిటంటే నిన్నట కొన్ని పత్రిక ప్రకటనల ద్వారా గౌరవ పాడేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అలాగే పాడేరు ఎమ్మెల్యే అయినటువంటి విశ్వేశ్వరరాజు గారి మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మాజీ జీసీసీ చైర్మన్ అయినటువంటి ఎంవివి ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయ్యా ప్రసాద్ గారు, మీరు వ్యాఖ్యలు చేసే ముందు మీరు కొన్ని తెలుసుకోవాలి. ఎమ్మెల్యే గారు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదో, ఎందుకు వెళ్ళకూడదు పరిస్థితులు వచ్చాయో మీకు తెలుసు. అలాగే మా ఎంపీ గారు యాజ్టీజ్గా ఎప్పుడు సమావేశాలు జరిగినా ఢిల్లీ వెళ్ళి పాల్గొంటున్నారు. అయితే మీరు ఎంపీ ఎమ్మెల్యేల మీద ఇచ్చినటువంటి ప్రకటనలలో ఒకసారి సరిచూసుకోండి. ఎమ్మెల్యే గారు ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద పోరాడదామని ఆలోచనతో ఈరోజు మీ పార్టీ మీద 20,000 పైసలకు మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి ఆయన. అయితే ప్రజా సమస్యలు ఒక అసెంబ్లీ వేదిక మాట్లాడాలని ఉన్నప్పటికీ మీ పార్టీ సభాధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు మా పార్టీ వాళ్ళకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మా పార్టీ ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడవలసిన అవసరం లేదు. గిరిజనుల పట్ల, గిరిజన సమస్యల పట్ల, గిరిజన ప్రజల పట్ల మాట్లాడడానికి మీకు ఏమైనా మీ ప్రభుత్వంలో మరి మీ సభాపతిని అవకాశం ఇప్పించగలరా? ఒక గంట సేపు ఇప్పించండి అసెంబ్లీలో. విశ్వేశ్వరరాజు గారు మాట్లాడలేకపోవడం అనేది మీకు తెలుస్తుంది. ప్రజా సమస్యలు పూర్తిగా అవగాహన కలిగినటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. ఎవరైతే కూటమి ప్రభుత్వంలో మీరు ఉన్నారో, ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, ఇలాంటి తరుణంలో మీరు ఆ వ్యాఖ్యలు చేసుకోకూడదు. ఈ రోజుల్లో మీరు అనేక రకమైన ఉచిత హామీలు ఇచ్చారు ప్రజలకి. మీరు ఈ మండలంలో గ్యాస్ బండ్లు ప్రతి గ్రామానికి ఉచితంగా ఇచ్చాము, ప్రతి లబ్ధిదారులకు ఉచితం ఇచ్చారని పేపర్ ప్రకటనలకే కాదు, ప్రజల మధ్యలోకి వెళ్ళండి, ఒక గ్రామంలో ఎంతమందికి ఇచ్చారో తేల్చుకోండి. మేము కూడా ఈరోజు బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం ప్రతి ఒక్క ప్రజల మధ్యకు తీసుకెళ్లాలని దృఢ సంకల్పంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తంగా యావత్తు మొదలుకొని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లాలని ఆదేశాల మేరకు ఈరోజు పనిచేస్తున్నాం. ప్రజల మధ్యలోకి వెళ్తే మీకు తెలుస్తుంది. ఉచిత గ్యాస్ బండలు ఆనాడు మరి బాలారం గ్రామంలో మీరు ఓపెన్ చేయడం జరిగింది. ఎంతమందికి ఉచిత గ్యాస్ బండ్లు బాలారంలో ఇచ్చారో ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూడండి. బాలారం గ్రామంలో ఉన్నటువంటి అందరు లబ్ధిదారులకు ఇచ్చారా? ఓ 10 మంది 15 మందికి ఇచ్చే చేతులు దులుపుకున్నారని మరి ఆలోచన మీరు చేసుకోవాలని చేస్తున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.